ప్రజల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. నిన్న కూడా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎస్ svbc ఛానల్లో పోర్న్ ఫిల్మ్స్ అన్ని భక్తులకు పంపించే పరిస్థితి వాళ్ళు అడిగితే వీళ్ళు దాంట్లో ఉండిపోయి అదే పంపించేసే పరిస్థితికి వచ్చారంటే ఎక్కడికి పోతున్నా అయితే నాకైతే అర్థం కాదు. భయం లేదు, భక్తి లేదు, ఒక గవర్నమెంట్ ఉంది అనేది లేదు. పూర్తిగా దుర్వినియోగం చేసే పరిస్థితికి వస్తున్నారు. డెలిబరేట్గా చేస్తున్నారా, కావాలని చేస్తున్నారా, ఒక అటవిక రాజ్యంలో ముందుకు పోతున్నారా? ఇవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించి abdulsalam కుటుంబానికి మనం సంఘీభావాన్ని తెలియచేయాలి. ఈరోజు abdulsalam ఒక కుటుంబమే కాదు, రేపు మన కుటుంబాలకి, మన బంధువులకి, సమాజంలో ఇంకొకరు జరిగితే ఎంత ఆవేదన ఉంటుందో, ఆందోళన ఉంటుందో ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ, దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాను.